హలో అండి, ఇప్పుడు నేను మా వారు కలిసి బయటకు అయితే వెళ్తున్నాము. ఎందుకు అనేసి అంటే నాకు ఇంట్లో అయితే అయిపోయింది, అలానే ఉల్లిపాయలు కూడా లేవన్నమాట. వంట చేయటం సామాన్లు అయితే లేవు, అవి తెచ్చుకుందామనేసి చింతల బస్తీకి అయితే వెళ్తున్నాను. నేను నేను మా వారు కలిసి. నిన్న టమాటాలు తీసుకొచ్చారు కానీ ఉల్లిపాయలు అయిపోయినాయి. ఇంకా చిన్న చిన్న వస్తువులు ఉన్నాయి, లిక్విడ్ అవి కూడా తీసుకోవాలి, దానికోసం అయితే వెళ్తున్నాను.
అలా బయటికి వచ్చాము అనేసి అంటే ట్రాఫిక్ చూడండి ఎలా ఉందో. ఇప్పుడు అందరూ ఆఫీస్ నుంచి, స్కూల్స్ నుంచి అయితే ఇంటికి వెళ్తూ ఉంటారు కదా. ఈ టైంలో బయటకు వచ్చాము అనేసి అంటే మనం ట్రాఫిక్లో ఇరుకుపోవటం అయితే తప్పదు. ఎటువైపు చూసినా కానీ ట్రాఫిక్ అయితే బాగా జామ్ అయిపోయి ఉందన్నమాట. దీంట్లో నుంచి బయటకు ఎలా వెళ్ళాలో ఏంటిదో అయితే అర్థం కావట్లేదు. ఈ టైంలో బయటికి రాకపోతేనే మంచిది అనిపిస్తూ ఉంది.
చింతల బస్తీకి వెళ్ళేసి నేను ఇవి పిండి ఉల్లిపాయలు అవి తీసుకురావాలి అనేసి చెప్పాను కదా. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే నాకు చేపలు కూడా కనిపించినాయి, ఇంకా ఫ్రెష్గా ఉన్నాయి కదా అనేసి ఒకటైతే తీసేసుకున్నాను. ఇదిగోండి, ఒక చేప అయితే తీసుకున్నాను. ఇప్పుడు క్లీన్ చేసేసి దీన్ని అయితే నేను కుక్ చేసేస్తాను. క్లీన్ చేయటం కోసం నేను ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి సాల్ట్ వేసుకున్నాను. కల్లుప్పు ఉంటే కల్లుప్పు వేసేసుకోవచ్చు, కాకపోతే ఇక్కడ నా దగ్గర కల్లుప్పు లేదు కాబట్టి కేవలం సాల్ట్ మాత్రమే వేసుకున్నాను. అలానే పుదీనా పుదీనా వేసేసుకున్నాము అనేసి అంటే దీంట్లో ఉన్న బ్యాడ్ స్మెల్ మొత్తం పోతుంది కాబట్టి ఎప్పుడైనా కానీ ఫిష్ అన్నది క్లీన్ చేసేటప్పుడు లెమను, పుదీనా అలానే సాల్ట్ వేసేసుకొని క్లీన్ చేసేసుకున్నాము అనేసి అంటే నీచు వాసన అన్నది పోతుంది, తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు దీన్ని అయితే నేను క్లీన్ చేసేసుకుని వచ్చేస్తాను. చేపలు అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇక్కడ వీటిల్లోకి మసాలా అయితే పెట్టేస్తాను. ముందు మసాలా పెట్టిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు మ్యాగ్నేట్ చేశాను అనేసి అంటే మసాలా అన్నది ముక్కలకు బాగా పడుతుంది కదా. క్లీన్ చేసేటప్పుడు సాల్ట్ అయితే వేసాను కాబట్టి కొద్దిగా చూసుకొని సాల్ట్ వేసుకుంటే మంచిది. తక్కువైతే మళ్ళీ వేసేసుకోవచ్చు, ఎక్కువ వేసాము అనేసి అంటే ఇబ్బంది కదా, అందుకోసం అనేసి. ధనియాల పొడి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్,
ఇప్పుడు నేను చింతపండు వేసి పులుసు పెడతాను కాబట్టి కారం అన్నది కొద్దిగా ఎక్కువ వేసేస్తున్నాను. అదే ఫ్రై చేశాను అనేసి అంటే కారం అన్నది తగ్గించుకొని వేసుకున్నా కానీ సరిపోతుంది. లేదు అనేసి అంటే మళ్ళీ పులుసుకి సరిపడా కారం వేయలేదు అనేసి అంటే నెక్స్ట్ డే కావాలి అనేసి అంటే నిలవ ఉండదు కాబట్టి కొద్దిగా కారం అన్నది ఎక్కువ వేసేసుకుంటాను. అలానే ఆయిల్.
ఎట్లా వచ్చింది ఫోన్?
ఆ ఫోన్ కొనాలి. ఇక్కడైతే మసాలా పూర్తిగా పెట్టేశాను కదా, ఇంకా దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ వరకు వదిలేసాను అంటే ప్రతి ఒక్క ముక్కకి మసాలా అన్నది గట్టిగా పడుతుంది అనమాట. ఇంక ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు ఇవైతే కట్ చేసేసుకుంటా. చింతపండు అయితే నానబెట్టేసాను, కొద్దిగా వేడి నీళ్ళు వేసేసి ఇంక ఇప్పుడు చాపర్లో ఆనియన్స్ అయితే వేసి చాప్ చేసేస్తాను. ఆనియన్స్ అయితే సన్నగా చాప్ చేసేసుకున్నాను. ఇలా ఎప్పుడైనా కానీ చేపల కూర చేసేటప్పుడు ఆనియన్స్ అన్నవి వీలైనంత సన్నగా ఉంటే మంచిది, త్వరగా ఫ్రై అవుతాయి, మన గ్రేవీ కూడా వస్తుంది. మిక్సీలో వేసేసుకొని పేస్ట్ చేసేసుకోవచ్చు, కానీ నేను మిక్సీ అయితే వేయలేదు, చాపర్లో వేసేసుకొని సన్నగా ఇలాగైతే తరిగేసాను.
ఆనియన్స్ పచ్చిమిర్చి వేగిన తర్వాత దీంట్లోకి ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, అలానే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. వేసిన తర్వాత ఇంకా పులుసు అయితే పోసేస్తున్నాను. ఎప్పుడు అయితే నేను చేపలు కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత వేస్తూ ఉంటాను కదా, ఈసారి ఇలా ట్రై చేశాను అనమాట. ఎలా ఉంటుందో ఏంటిదో చూద్దాము, ఎప్పుడు ఒకేలాగా ఎందుకు అన్న ఉద్దేశంతో ఇలా అయితే చేస్తున్నా. చూద్దాం ఎలా ఉంటుందో మరి. ఉప్పు కారం అయితే చెక్ చేసేసుకుంటున్నాను, ఏమన్నా వేయాలి అనేసి అనుకుంటే వేసేసుకుందాము అనేసి. కొద్దిగా సాల్ట్ అయితే పట్టేటట్టు ఉంది, సాల్ట్ వేసేస్తాను. చూసారా, మరగటం అయితే స్టార్ట్ అయిపోయింది కదా పులుసు అన్నది. ఇదిగోండి, ఇప్పుడు ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న ఫిష్ అయితే ఉంది కదా, ఆ ఫిష్ని ఒక్కొక్కటిగా వేసేసుకుంటాను. ఎప్పుడు అయితే నేను కొద్దిగా సేపు ఫ్రై చేసేస్తాను చేపల్ని, కాకపోతే ఈసారి అయితే ఫ్రై ఏమి చేయట్లేదు. మనం చేపలు వేసిన తర్వాత ఒకసారి కలిపాము అనేసి అంటే సరిపోతుంది. ఊరికే కలుపుతూ ఉన్నాము అనేసి అంటే మళ్ళీ అవి విరిగిపోతాయి కాబట్టి ఒకసారి కలిపి పెట్టేసి నేను మూత అయితే పెట్టేస్తా. మంచిగా ఈ పులుసులో ఈ చేప ముక్కలు అయితే కుక్ అవుతాయి. ఒక స్టవ్ మీద అయితే చేపల పులుసు అవుతూ ఉంది కదా, ఇంకో స్టవ్ మీద అయితే వైట్ రైస్ పెట్టేశాను. మామూలుగా నైట్ టైం అయితే చపాతీ చేస్తాం కదా, ఇంకా చేపలు అయితే తీసుకొచ్చేసారు కదా, ఇంకా చపాతీ ఎందుకులే అనేసి వైట్ రైస్ అయితే పెట్టేశాను. అసలు నేను చింతల బస్తీ వెళ్ళింది దేనికోసం అంటే, చెప్పాను కదా గోధుమ పిండి అయిపోయింది, అలానే ఆనియన్స్ కూడా అయిపోయినాయి అని చెప్పాను కదా. ఆనియన్స్ తీసుకొచ్చాను, అలానే గోధుమ పిండి తీసుకొచ్చాను, ఇంకా లిక్విడ్ తీసుకొచ్చేసాను అనమాట, అంట్లు కడిగే లిక్విడ్. దానికోసం వెళ్ళేసి నేను ఈరోజు చేపలు చూసి టెంప్ట్ అయిపోయి చేపలు అయితే తీసుకొచ్చేసాను. అంటే ఒకటే తీసుకొచ్చానండి, పెద్ద చేప కూడా తీసుకొచ్చాను. ఒక్కోసారి మనం అనుకోకుండా ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి కదా, అలాగా. ఇక మళ్ళీ రేపైతే చపాతీ అయితే చేయాలి. టూ కేజీస్ పిండి మాత్రమే తీసుకున్నాను, ఎలాగో తర్వాత మళ్ళీ తీసుకోవాలి కదా అనేసి ఇప్పుడు కేవలం రెండు కిలోలు గోధుమ పిండి మాత్రమే తీసేసుకున్నాను.
చేపల కూర అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసి కొద్దిగా కొత్తిమీర అయితే వేసేస్తాను. మసాలా వాసన అయితే బాగా వస్తుంది. ఇదిగోండి రైస్ కూడా అయిపో వచ్చేసింది అనమాట, పొంగు వచ్చేస్తుంది. చేపల కూర ఎప్పుడైనా కానీ చల్లారిన తర్వాత తినాలి కదా, కాకపోతే ఈరోజు ఉండి నెక్స్ట్ డే తింటే బాగుంటుంది. కాకపోతే నేను మేమైతే ఇప్పుడే తినేస్తున్నాము, కర్రీ ఏం లేదు కదా అనేసి. బాగా వేడిగా ఉంటే టేస్ట్ ఉండదు కదా అనేసి ఒక అరగంట సేపు అయితే ఆగాము. ఇంక ఇప్పుడైతే ఇప్పటికే లేట్ అయిపోయింది, టైం వచ్చేసి నైన్ అయితే అయింది. మామూలుగా చపాతీ అంటేనే లేట్గా తింటా, త్వరగా తినేస్తాము. ఇంకా రైస్ కాబట్టి త్వరగా తినాలి, కాకపోతే చేపల కూర కదా అన్న ఉద్దేశంతో ఈరోజు లేట్గా అయితే మా డిన్నర్ అయితే చేసేస్తున్నాము. ఫస్ట్ టైం నేను ఫస్ట్ టైం నేను చేపల కూరను అయితే నైట్ టైం చేశాను అనమాట. అది కూడా కాకుండా ఎప్పుడు చేపలు తీసుకొచ్చినా కానీ కొన్ని తలకాయ తోక అన్నది నేను పులుసు పెట్టేస్తాను, మిగతా ముక్కలన్నీ ఫ్రై చేసేస్తాను. కాకపోతే ఈరోజు నేను ఫ్రై చేయకుండా కేవలం పులుసు పెట్టాను అనమాట.